నిన్న మేము మార్నింగ్ ఇక్కడ క్యాన్సర్ నిరోధక, క్యాన్సర్ అంటే ఒక డయాగ్నోసిస్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మేము నిన్ననే నేను ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సత్తుపల్లి వారు ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి, because ఈ ఇన్స్ట్రుమెంట్ తేయడానికి చాలా కష్టము, ఎంతో ఖర్చుతో కూడుకున్నది. కానీ లయన్స్ క్లబ్ వాళ్ళు అందరూ పూనుకుని సత్తుపల్లి వాసులకి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాను. మంచి అవకాశం, అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నిన్న నుంచి లేడీస్ కానీ జెంట్స్ కానీ బాగా చాలామంది వచ్చి ఇక్కడ టెస్ట్ చేయించుకుంటున్నారు. ఇందులో mammography is very costly test actually. Mammography breast క్యాన్సర్ని దాని అంటే ఉందా లేదా అనేది చూడటానికి అది మామోగ్రఫీ పనికొస్తుంది. దాన్ని తెచ్చారు ఎక్విప్మెంట్ని. అలాగే పాన్స్మియర్ అనేది ఇంకొక పరికరం, దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ స్కానింగ్ అంటే అబ్డమల్ స్కానింగ్ కానీ, అలాగే వివిధ స్కానింగ్ సెంటర్స్ కూడా ఇక్కడ మొబైల్ రూపంలో మీరు చూస్తూనే ఉన్నారు వెనక. వివిధ పరికరాలు తెచ్చి ఇక్కడ సత్తుపల్లి వారికి, ఇక్కడ వాస్తవులకి అందరికీ ఉపయోగపడేలాగా తెచ్చారు. I'm very thankful to the Lions Club for arranging this wonderful wonderful program, because ఎందుకంటే మనం వెళ్ళి చేయించుకోవాలంటే ఒక్కొక్కటి చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఒక ₹10,000 మామోగ్రఫీ ఉంది విజయవాడలో చూసుకుంటే. అదే ఇక్కడ మన డోర్ స్టెప్స్ దగ్గర వచ్చి ఉన్నట్టు ఉంది. నేను కూడా ఇక్కడ టెస్ట్ చేయించుకోవడానికి మా మదర్ని తీసుకొచ్చాను నేను, అలాగే మా ఆఫీస్ సిబ్బందిని కూడా తీసుకొచ్చాను. మంచి అవకాశంగా భావిస్తున్నాను. అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి సత్తుపల్లి వాసులందరూ. Thanks for inviting me for this program. Thank you so much. దీన్ని రియాలిటీకి తేయడానికి ముఖ్యంగా కారకులైన కొంగర ఫౌండేషన్ వారు, అలాగే చేతన ఫౌండేషన్ వారు, లయన్స్ క్లబ్ల సహకారంతోనే ఇది సాధ్యపడింది.